పోమరవరం గ్రామంలో లక్ష్మీ గణపతి నగర్కి సంబంధించి దాదాపు కిలోమీటర్కి ముప్పై ఏడు లక్షల రూపాయలతో పెట్మెక్స్ రోడ్డుని ప్రారంభ శంకుస్థాపన చేయడం ఈరోజు అదేవిధంగా కొమరవరం గ్రామంలో ఎన్ఆర్జీఎస్ నిధులతో నిర్మించినటువంటి పదిహేను లక్షల రూపాయలు నిర్మించ నిధులతో నిర్మించినటువంటి సిసి రోడ్డుని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది ముఖ్యంగా కొమరవరం గ్రామంలో కొత్త లేఅవుట్లు రావటం వలన ఆ లేఅవుట్లలో మౌలిక సదుపాయాలు లేకపోవటం వలన రోడ్లు కానీ డ్రైనేజీలు ఇవన్నీ కూడా లేకుండా ఈరోజు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని గమనించి ముఖ్యంగా వారికి రోడ్లు సదుపాయాలు కల్పించాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామాలన్నీ కూడా సమగ్రంగా అభివృద్ధి చెందాలనే ఒక ఆలోచనతో ప్రత్యేకంగా ఈ రోడ్లు నిర్మాణానికి ఈరోజు సంకల్పం చేయడం జరిగింది దానిలో భాగంగా లక్ష్మీ గణపతి నగర్కి సంబంధించి ముప్పై లక్షల రూపాయలతో ఆ కాలనీలో దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు రోడ్లు ఉన్నాయి కానీ ఆ రోడ్లు పూర్తిగా గతుకులమయంగా పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి చాలామంది ఇల్లులు కట్టుకుని ఉన్నారు ఆ కాలనీలో గత పది సంవత్సరాలుగాను కూడా ముఖ్యంగా ఈరోజు గత ఐదు సంవత్సరాల్లో ఆ కాలనీ డెవలప్ అయింది చాలామంది ఇల్లులు కట్టుకున్నారు కానీ అభివృద్ధి అనేది పూర్తిగా అక్కడ లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు అక్కడ అభివృద్ధికి నాంది పలకడం జరిగింది దానిలో భాగంగా ఆ రోడ్ల నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగింది అక్కడ ఉన్నటువంటి రాబోయే రోజుల్లో అక్కడ ఉన్నటువంటి ఆ కాలనీలో ఉన్నటువంటి ముఖ్యమైన రోడ్లన్నిటి కూడా ఈరోజు ఎటువంటి ముందుగా వారికి ఎటువంటి అసౌకర్యం లేకుండా చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు పోమరవరం గ్రామంలో రాబోయే రోజుల్లో జల మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందించేటటువంటి కార్యక్రమం